Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 220 గజాల ప్లాటు డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో మన శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్ లోపల అనమాట. మన కడ్తాల్ నుంచి ఇటు షాద్ నగర్ వెళ్ళే రోడ్డుకైతే ఉంది ఈ డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. సో ఇదైతే 40 feet road, north facing plot అనమాట ఇప్పుడు చూడబోయేది. సో ఈ 40 ఫీట్ రోడ్డుకి 33-60 సైజులో ఇప్పుడు మనకి ఇక్కడ చెట్లు అడ్డం ఉన్నాయి. సో ఇదే అనమాట ప్లాట్ మనదే. సో ఇట్లా ఈ చెట్టు కనబడుతున్నది కదా, ఇదే ప్లాటు. ఇది ఇట్లా పొడవుగా 33-60 సైజులో నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. 220 గజాలు ఉంటుంది. ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకు కడ్తాల్ వచ్చేసి 3 కిలోమీటర్స్ అట్లా ఉంటుందన్నమాట. సేమ్ హైవే కూడా అంతే. ఇక్కడి నుంచి మనకు skill university, Amazon data center, future city అవన్నీ కూడా జస్ట్ ఒక 5-10 మినిట్స్ జర్నీ అనమాట. అయితే ఇక్కడి నుంచి మొత్తం కూడా ఇది ఫ్యూచర్ సిటీ ప్లాట్ అనే చెప్పుకోవచ్చు. సో ఇక్కడి నుంచి మనకు తుక్కుగూడ కానీ, తుక్కుగూడ కానీ, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, ఫ్యాబ్ సిటీకి వెళ్ళాలన్నా, ఓఆర్ఆర్ రింగ్ రోడ్ని టచ్ చేయాలన్నా కానీ ఇక్కడి నుంచి మనకు జస్ట్ 30 మినిట్స్ అనమాట. 30 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో సిటీకి దగ్గరగా తక్కువ డిస్టెన్స్లో ఫ్యూచర్ సిటీ పక్కనే మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఈ ప్లాట్ అయితే కొనుక్కోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.